విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ఇల్లంతకుంట మండలంలోని ప్రజలు శాంతి భద్రతలను ఎవరు అతిక్రమించినా ఊరుకునేది లేదని ఎస్ఐ క్రాంతికుమార్ హెచ్చరించారు. ఇల్లంతకుంట మండల ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించిన క్రాంతికుమార్ మాట్లాడుతూ ఎవరికి ఏ సమస్య ఉన్నా నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వాల్సిందిగా కోరారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని, చట్టాన్ని అతిక్రమించి ప్రవర్తించినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే గంజాయి లాంటి మత్తు పదార్థాలను విక్రయించాలని చూసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. మధ్యవర్తులను నమ్మి మోసపోకూడదని ఎస్ఐ క్రాంతికుమార్ అన్నారు.
కొత్తగా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్కి ఎస్ఐగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మండలంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం మేము ఎల్లవేళలా ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ శాంతి భద్రతల పరిరక్షణలో మాతో పాటు మీరు ప్రజలందరూ సహాయ సహకారాలు అందించి అందరి అందరూ కూడా చట్టంకి గౌరవం ఇచ్చి చట్టానికి అనుగుణంగా వ్యవహరించాలని కోరుకుంటాను. అదేవిధంగా మీకు ఏమైనా సమస్యలు వస్తే నేరుగా వచ్చి పోలీస్ స్టేషన్లో వచ్చి ఫిర్యాదు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను, ఎలాంటి మధ్యవర్తులతో కాకుండా. దాంతోపాటు నాకు తెలియవచ్చింది ఏంటంటే, మన మండలంలో మత్తు పదార్థాలకు బానిసైన మన యువత ఎక్కువ ఉన్నారని తెలిసింది. వారికి వారిపై ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుంది. అవసరమైన సందర్భాలలో వారిని సర్ప్రైజ్ చెక్ చేయడం, అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కల్పించడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడు సమాజంలో ఎక్కువ జరుగుతున్న సైబర్ క్రైమ్స్ మీద కూడా ప్రజల్లో అవగాహన తీసుకురావాల్సిన అవసరం ఏర్పడింది. ఏమైనా మీకు సైబర్ క్రైమ్స్ మీద కేసులు లేకపోతే సైబర్ మీకు డబ్బులు మీ అకౌంట్ నుంచి పోయినప్పుడు వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి, టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి. దాంతోపాటు అత్యవసర సమయంలో పోలీసు వారి సహాయం కోసం హండ్రెడ్ డయల్కి ఫోన్ చేయండి. అలాగే మండలంలో చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ నేను చేస్తూ ఉన్నాము. రహదారి నియమాలు పాటించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. లేనిచో వారిపైన చట్టపరమైన ఫైన్లు విధించడం మరియు అవసరమైతే కోర్టులో కూడా హాజరుపరచడం జరుగుతుంది. మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో మీ వాహనాలు ఇవ్వకూడదు. డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు వాహనాలు నడిపినట్టయితే వారి మీద ఫైన్ ఇంపోజ్ చేసి మైనర్ డ్రైవర్కి మైనర్ డ్రైవర్కి వాహనం ఇచ్చిన వారిపై కేసు రిజిస్టర్ చేసి రిమాండ్ కూడా చేయవలసిన అవకాశం ఉంటుంది. కాబట్టి మైనర్లకు మైనర్ యొక్క డ్రైవరు డ్రైవర్ని ప్రోత్సహించకండి.